రావో అల్లుడు రా. ఏమిటి ఇంకా రాలేదని ఆలోచిస్తున్నా?
లక్ష్మి ఎక్కడా?
నాడెక్కి కూర్చుందిగా.
దాన్ని కిందికి ఎలా దించాలో నాకు తెలుసులేండి. ఏమిటి ఇంత దూరం నీకోసం వస్తే రండి అనుకోవడమే?
చీ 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 చీ, ఈ పని మనిషికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. ఇష్టం వచ్చినట్టు బాతుంది, ఈ గతి పడుతుంది.
నువ్వు ఇల్లు వదిలొచ్చిన విషయం ఆఫీస్లో అందరికీ తెలిసిపోయింది.
ఓహో, అందుకోసం వచ్చారన్నమాట. నా మీద ప్రేమతో కాదుగా.
సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇంటికి పద.
నన్ను ప్రేమగా చూసుకుంటే వస్తాను, లేకపోతే ఇక్కడే ఉంటాను. నాకింత తిండి పెట్టడం మా నాన్నకే పెద్ద కష్టం కాదు.
ప్రేమతో నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను, ఇంటికి వస్తావా?
ఆ మాట కాస్త ప్రేమగా చెప్పండి.
ఏమిటి అలా మాట్లాడకుండా వెళ్ళిపోతే ఎలా? సమాధానం చెప్పవే లక్ష్మి.
మరి నాకు ఇంట్లో సహాయంగా ఉంటారా?
ఉంటాను,
నన్ను కొట్టకుండా ఉంటారా?
ఉంటాను,
సాయంత్రానికి ఇంటికి వస్తారా?
వస్తాను.
మధ్యాహ్నం భోంచేశారా?
ఆ చద్దన్నం తిన్నమ్మా, మొగుడాకలు ఎరగదన్నట్టు నీకే, నువ్వు బాగానే లాగించుంటావుగా.
మీరు తిన్నారో లేదో నన్ను బెంగతో నేను తినలేదు.
అంత ప్రేమ ఉన్న దానివి ఇల్లు వదిలి ఎలా వచ్చావే?
మిమ్మల్ని వదిలి నేను ఉండలేనుగా.
మరి ఎందుకు వచ్చావు?
నా పరిస్థితి అలాంటిది.
అసలు అసలు నీకు ఇంత తెగింపు ఎక్కడి నుంచి వచ్చిందే?
నా పరిస్థితి అలాంటిదండి.
ఏమిటి నీ పరిస్థితి?
పట్టుకోండి.
ఏమిటిది?
నా పరిస్థితి అలాంటిది.
అబ్బా, మళ్ళీ అదే మాట.
అల్లుడు చేతిలో చెంపేమిటో?
ఏం లేదు మామగారు, ఒకప్పుడు మీరు అత్తగారు వెనకాల పట్టుకు తిరిగారే, అది
నువ్వెందుకు పట్టుకున్నట్టు?
అది నా పరిస్థితి.
ఆహా అల్లుడు, ఇది కూడా పట్టుకెళ్ళు.
పట్టుకెళతా.
ఇదిగోండి.
చిట్టావనం అసలు స్టాక్ లేదట, అది విషయం.
సర్లే, చపాతీలు వత్తండి.
ఏమిటి చపాతీలు నేను వత్తనమా? పోనీ పాపం ఇవన్నీ తీసుకొస్తే ఇదిగో ఇలాంటి పనులన్నీ నాకు పెట్టదు.
వద్దులేండి, ఒక ఆటో తీసురండి.
ఏ వాడి చేత ఒత్తిస్తావా? పాపం బాధపడతాడే.
కాదు, పుట్టింటికి వెళ్ళడానికి.
పుట్టింటిక?
అవును.
పుట్టింటికి పుట్టింటికేగా? వద్దమ్మా వద్దు. అక్కడికొచ్చి నీ అబ్బని బతిమలాడడం కంటే ఇక్కడ చపాతీలు ఒత్తడమే ఉత్తమం. ఒత్తుతా, ఒత్తుతున్నాగా, ఉత్తమంగా ఒత్తుతా. ఒత్తు.
దరిద్ర బతుకు.
ఏంటి పులిబాబు చపాతీలు ఒత్తుతున్నావా? కంగారు పడతావా? కత్తి మీద పడతావా?
ఏమిటి సార్ మా ఇంట్లోంచి వస్తున్నారు, ఎప్పుడు వచ్చారు?
నువ్వు మూటలు మోసుకుంటూ పాడుకుంటూ ఏడుస్తూ వచ్చావే అప్పుడు.
అదే ఊరికే సరదాకి.
ఓహో సరదాకా. మరి ఇది?
ఇది కూడా జస్ట్ సరదాకి.
ఓహో, నువ్వు చేస్తే సరదాకి, నేను చేస్తే భార్యకి లొంగిపోయినట్ట.
గట్టిగా మాట్లాడకండి సార్, చపాతీలో కుర్మా చేయమంటుంది.
చెయ్యమంటే చెయ్యి.
నన్ను కాదుగా మిమ్మల్ని.
అమ్మా అయితే పద పద పద.
వస్తున్నా వస్తున్నా. అయిపోయింది సార్, అంతా అయిపోయింది సార్. నా పెళ్ళానికి హిస్టీరియా సార్.
శివరాం, హిస్టరీ అంటే హిస్టరీలో భాగమా?
అదొక జబ్బు. ఆ జబ్బు వచ్చిన వాళ్ళందరూ ఇలాగే ప్రవర్తిస్తుంటారు.
నాకు తెలుసులేవాయ్, నీ పెళ్ళానికి హిస్టరీ అంటే నన్ను నమ్మంటావు. నమ్ముతున్నా, నమ్మేశా.
ఇది సార్, ఇది నా పరిస్థితి. మీరే చెప్పండి సార్, డబ్బులు మంచిది బయటికి పంపించచ్చా?
బయట పంపించకూడదు, ఇంట్లోనే కట్టేయాలి.
అందుకే సార్ అన్నిటికీ నేనే బజార్కి వెళ్ళి వస్తున్నాను
అవునవును బెటర్. అమ్మో బాబోయ్, అయ్యో శివరాం, చాలా కాలంగా ఫ్లయింగ్ సాసర్ చూడాలని ఎంతో ఆశపడుతుండేవాడిని. నాటికి నా ఆశ తీరిపోయిందయ్యా. చూసేసా, చూసేసా.
సార్. ఇంతవరకు ఎగిరే పళ్ళాలు మాత్రమే చూశారు మీరు. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఎగిరే స్టవ్వులు, ఎగిరే కుక్కర్లు, ఎగిరే సిలిండర్లు కూడా చూస్తారు. ఆ తర్వాత మీరే ఎగిరిపోతారు.
అమ్మో అయితే ఇక్కడ వెళ్ళిపోతున్నా.
ఉండండి సార్, ఏదో వాడు పగిలింది. అయ్యో
ఈ కావోయే ఈ కావోయే అంటే ఏమిటో అనుకున్నాను. ఇల్లు ఖాళీ ఒకటేరుస్తుంటే
చాలు సార్, ఇక చాలు.
పాప నీ పరిస్థితి ఎలా ఉంటే ఇక నాకేం సలహా చెబుతావయ్యా?
అలా అనకండి సార్, నాది విధికృతం, మీది స్వయంకృతం. మీకు ఓ ఫస్ట్ క్లాస్ ప్లాన్ ఆలోచించాను, ఇది చదవండి.
ఏమిటిది? ప్రేమకి జై లవ్ లెటరా? ప్రియమైన మాజీ ప్రేయసి దేవికా రాణికి. శివరాం, నా పెళ్ళానికే లవ్ లెటర్ రాసి నా చేతికి ఇవ్వడానికి ఎన్ని గుండెలు నీకు?
సార్ నాది మరీ అంత చీప్ టేస్ట్ కాదు.
శివరాం టెన్షను.
ఆ టెన్షన్లో మీరు చదవలేరు కానీ నాకేమంటే చదువుతాను. ప్రేమకి జై. ప్రియమైన మాజీ ప్రేయసి దేవికారాణి, నీతో ఆడుతూ పాడుతూ తిరిగిన రోజుల్ని నేను ఇంకా మర్చిపోలేదు. నువ్వొక పనికి మాలిన వెదవతో, చేతకాని చవటతో తాళి కట్టించుకుని ఐదేళ్లైనా నా మనసు ఇంకా పాత రోజుల్లోనే విహరిస్తోంది. ఒక్కసారి ఒక్కసారి నిన్ను చూడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఇట్లు నీ మాజీ కాలేజీ ప్రియుడు మల్లిక్ బాబు.
ఎవడి మల్లిక్ బాబు?
మోహన్ బాబు అన్న, సోహన్ బాబు తమ్ముడు. ఇదంతా కల్పిదాం సార్. ఈ ఉత్తరం మీకు అందేలా చేస్తాను. ఇంట్లో అందరి ముందు దీన్ని విప్పి చదవండి. ఈ ఉత్తరం మీ పెళ్ళమోహన్ విసిరి కొట్టి నానా రభస చేయండి.
ఎవడో లోపల పెద్ద రాశాడు, నాకేం సంబంధం లేదంటే?
అంటే మీరు ఊరుకుంటారా? ఒసేయ్, ఎందుకే అబద్ధాలాడతావు? నిప్పులేందే పొగరాదు, గజ్జిలేందే దురదుండదు. ఇంత తెలిసాక నీతో నేను కాపురం చేయలేను, విడాకులు ఇస్తానని బెదిరించండి. అంతే, టోటల్ గా సరెండర్ అయిపోయి మీ కాళ్ళు పట్టుకుంటుంది సార్.
నా పెళ్ళాన్ని నా కాళ్ళు పట్టుకుంటుందా? తలుచుకుంటేనే రోమాంచితం అయిపోతుందా నా బాడీ. చెప్పు చెప్పు.
వెంటనే మీ చేయి సర్రను పైకి లేస్తుంది.
సార్
మళ్ళీ ఇలాంటి ఉత్తరం వస్తే చంపేస్తానని బెదిరించండి. గప్చుప్ శివంగి లాంటి మీ భార్య చిట్టెలికైపోతుంది. నైస్గా లేడీస్ క్లబ్ సెక్రటరీ పోస్ట్ నుంచి తొలగించేద్దాం. అంతే, కూరలు పీకిన పామై మూల కూర్చుంటుంది. ఇక మీదే ఇష్టారాజ్యం. మీ ఇంటికి మీరే మహారాజు. మీ భార్య మీకు వింజామరలు వీసడం, పవళింపు సేవలు చేయడం, ఆ అబ్బో చంబరికి పంబ.
అబ్బో
ఇక మీరాడిందే ఆట, పాడిందే పాట.
ఆహా.
Good morning sir.
రావయ్యా శివరాం, నీకోసం ఎదురు చూస్తున్నాను.
ఏమిటి సార్, ఏం చేస్తున్నారు?
నువ్వు చెప్పిన love letter plan work out అవుతుందో లేదని బొమ్మ బస్సు వేసి చూస్తున్నాను.
ఏమైంది?
యాభై సార్లు వేశాను, యాభై ఒకటోసారి వర్కౌట్ అవుతుందని వచ్చింది.
చైని లెటర్ తెచ్చాను.
లెటర్ తెచ్చావా?
మేడం గారు ఎక్కడ?
మేడం పైన ఉందిలే.
చక్కని రాజ
ముసలాడు వస్తున్నాడు.
Good morning sir.
మార్గములు. ఏమిటా ఇద్దరు కలిసి ఏదో గూడు పుటాని చేస్తున్నట్టున్నారు.
గూడు బఠానీ కాదండి, మార్కెట్లో పచ్చి బఠానీ ధరలు పెరిగినాయి ఏమిటా అని డిస్కస్ చేస్తున్నాను. కూర్చో.
సార్, ఓ దారిలో మీ పోస్ట్ మ్యాన్ కనిపించి మేడం గారికి ఉత్తరం వచ్చిందని నాకు ఇచ్చాడు. అది మీకు ఇచ్చేద్దామని వచ్చాను.
దేవికా రాణి.
సార్ సార్
ఎందుకయ్యా అలా అరుస్తావు?
అదంతే తీసుకో.
ఇది మా బుచ్చి బాబాయి గాడి మనవాడి పెళ్లి శుభలేఖ. ఏదో కుక్కలకి నక్కలకి పెళ్ళైనట్టు ఏమిటి కాగ్గోలా?
శుభలేఖ.
చూడు.
శివరాం
అది రెండో డెలివరీలో వచ్చిందనమాట. మొదటి డెలివరీలో వచ్చింది నా జేబులోనే ఉంది.
పోయిందా?
ఈసారైనా లెటర్ చింపిన తర్వాత వాటను అరవండి.
Okay okay.
అరే ఎందుకయ్యా మళ్ళీ అరుస్తున్నావు? అది ఇంకో శుభలేఖ.
కాదు, దివాళా నోటీస్.
ఎవడా దివాళా నోటీస్ పంపించింది? చదువు, వివరంగా చదువు.
చదవడానికి నోరు రావటం లేదు, పైగా ఇందులో ఏం రాస్తుందో నీకు వివరంగా చెప్పాలా? శివరాం నువ్వు చదువు.
అది నేను ఎప్పుడో చదివేశాను. అది కాదండి, పైన అడ్రస్ చదివాను. అయినా అదంతా మీ కుటుంబ విషయం, ఆయనకి ఇచ్చేయండి, ఆయన చదువుకుంటాడు.
చదువుకో.
ఎవడి మల్లిక్ బాబు?
ఎవడో బల్లి బాబు, నీ కూతురు అడుగు తెలుస్తుంది. వద్దు, నువ్వు అడగద్దు, దాన్ని పిలువు, శివరాం అడుగుతాడు.
ఇలా రండి.
ఏమిటయ్యా
నేను అడగడం ఏంటి? ఇది కూడా మీ కుటుంబ విషయం, మీరే అడగాలి. నన్ను వదిలేయండి, నేను వస్తాను.
శివరాం, నువ్వే నన్ను ముగ్గులో దింపావు, చివరిదాకా ఉండి తీర్పు చెప్పి వెళ్ళాలి.
ఏమిటి గొడవ?
ఆ రావే పతివ్రత శిరోమణి సీత అనసూయ అరుంధతి.
అమల, శ్రీదేవి, దివ్యభారతి.
శివరాం be serious. ఏమే తల వంచుకుని తాళి కట్టించుకుంటే అబాయకురాలు అనుకున్నాను. ఐదు సంవత్సరాల తర్వాత నీ చెడ్డ చరిత్ర ఏమిటో బయటపడింది.
ఏమిటి అర్థం లేని వాగుడు?
నాదే అర్థం లేదు బాబు. ఇవ్వు లెటరు, ఇక్కడ కాదు అక్కడ చదువు.
చదువుతా, చదివిన తర్వాత చెప్తాను మీ పని.
నన్ను క్షమించండి. ఏమండి, నేను మల్లిక్ బాబు ప్రేమించుకున్న మాట నిజమేనండి.
దేవి టెన్షన్ తెప్పించుకు.
కాలేజీలో చదువుకునే రోజుల్లో నేను మల్లిక్ బాబు గాఢంగా ప్రేమించుకున్నాం. మళ్ళీ ఇన్నాళ్ళకు మళ్ళీ నువ్వు లెటర్ రాస్తావని కల్లో కూడా ఊహించలేదు. ఆ రోజు చివరిసారిగా మనం మల్లె పందిరి కింద కలుసుకున్నప్పుడు నన్ను మర్చిపోతానని ప్రమాణం చేసి ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చి ఇలా ఉత్తరం రాసి నా కాపురం చిచ్చు పెడతావా? ఇది నీకు న్యాయమా మల్లిక్ బాబు? ఏమండి, నేను మల్లిక్ బాబు ప్రేమించుకున్న మాట నిజమే, కానీ పెళ్ళైన తర్వాత నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి. నా మాట నమ్మండి, నన్ను అనుమానించి మీకు దూరం చేయకండి, నన్ను క్షమించండి.
ఏదో
శివరాం
వద్దు అయ్య బాబోయ్, వద్దు వద్దు వద్దు. అమ్మా సార్, సార్ కొట్టండి sir, sir please sir, sir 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 వద్దు సార్, సార్ సార్ అయ్యో సార్ సార్ అమ్మా అమ్మా సార్ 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 సార్.
నిన్ను నరికే ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ ఒక్క దెబ్బ ఒకటంటే ఒకటి. నేను నీకేం ద్రోహం చేశాను రా? జీవితంలో నాకు ఎలాగూ సుఖం లేదు, శాంతి కూడా లేకుండా చేస్తావుట్రా.
మీ ఆవిడకి ఇంతకు ముందే ఒక లవర్ ఉంటాడని నాకేం తెలుసు సార్? నేనేమన్నా జ్యోతిష్యున్నా? అది ఆ మల్లిక్ బాబు అనేవాడి పేరుతో.
నోరెత్తావంటే ఆ కొండ నుంచి కింద తోసేస్తాను. రాముడు, కృష్ణుడు, గోవిందుడు, వెంకటేశ్వరుడు ఇన్ని మంచి పేర్లు ఉండగా ఆ మల్లిక బాబు ఎక్కడ దొరికాడు నీకు? నా కొమ్మ ముంచడానికి మల్లెపూలు చూసినా వాడే గుర్తొస్తున్నాడు.
వాడి సంగతి వదిలేయండి సార్, ఇంకో బ్రహ్మాండమైన ఐడియా ఉంది.
చంపుతా, నోరెత్తావంటే మద్దతు చేసేస్తా. ఇంకోసారి ఐడియాలు గిడియాలు అన్నావంటే నేనే నిన్ను చింపేస్తా.